Welcome to S K eight news.
Alwal police station పరిధిలోని అంజయ్య నగర్లో ఉన్న శ్రీదర్శన్ పాఠశాలలో ఒకటో తరగతి చదువుతున్న శ్రీ కృత్విక్ స్కూల్ యూనిఫాం వేసుకు రాలేదనే నెపంతో ప్రిన్సిపాల్ తరగతి బయట నిలబెట్టి చితకబాదాడు. దాంతో చిన్నారి కాళ్లు వాచిపోవడంతో పాటు గాయాలయ్యాయి. శనివారం ఇంటికి వెళ్లిన తర్వాత గమనించిన తల్లిదండ్రులు రమేష్, మంజుల ఈ రోజు పాఠశాలకు వెళ్లి తమ బాబును ఎందుకు కొట్టారంటూ ప్రశ్నించారు. దాంతో ప్రిన్సిపాల్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ వారిపై కూడా దాడికి పాల్పడ్డాడు. దాంతో మంజుల చేతికి గాయమైంది. మూడు రోజులుగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో స్కూల్ యూనిఫాం ఆరకపోవడం వల్లే తన పిల్లవాడిని సివిల్ డ్రెస్లో స్కూల్కు పంపినట్లు తల్లి మంజుల తెలిపారు. ఈ ఘటనతో ఆగ్రహానికి గురైన విద్యార్థి తల్లిదండ్రులు స్థానికులతో కలిసి పాఠశాల ఎదుట ధర్నాకు దిగారు. రమేష్ ఫిర్యాదు మేరకు ఆల్వాల్ పోలీసులు కేసు నమోదు చేశారు. పాఠశాలలోని సీసీ కెమెరాలను పరిశీలించారు.
ఆమె ఆపుతుంది, ఆపుతుంటే దౌర్జన్యం చేస్తున్నా ఆపుతుంది, ఆపుతుంటే ఆయన వచ్చి ఏమైంది పే అది ఇట్లా అని ఊరికొచ్చి కొట్టిండు సార్. ఈయనను కొట్టిండు, నన్ను కొట్టిండు, ఇద్దరిని కొట్టిండు.
ఈ చేయికి గాయాలు ఎవరు?
ఆయన గాజులు గాజులు సార్, అన్ని గాజులు వలిగిపోయినాయి. ఈడ ఈడ గుద్దిండు.
ఆ చేయి చూపి.
ఈయన చెంప మీదకి వెళ్ళి కూడా గుద్దిండు సార్.
ఇవాళ ఈరోజు స్కూల్ పంపిస్తే
రెడీ మళ్ళీ రెడీ ఆగమవుతుందని పంపిస్తే.
మీరు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.